AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం స్థానిక మార్కండ్రాజ్పేట లయోలా స్కూల్ నందు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వృత్తి విద్యా కోర్సుల శిక్షణ నైపుణ్యతను లయోలా స్కూలు 8, 9 తరగతుల పిల్లలకు వృత్తి పట్ల ఉండే ప్రావీణ్యతను తెలియజేశారు. ఆయా వృత్తులలో శిక్షణ పొందిన సీనియర్ వృత్తి కళాకారులను సన్మానం జరిగినది. ఈ కార్యక్రమంలో లయోలా స్కూల్ సిబ్బంది, రోటరీ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ వొకేషనల్ గురించి పిల్లలకి అప్డేట్ చేయడం గురించి అని మా రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు ఇచ్చిన థీమ్ ప్రకారం ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగిందండి. అంటే వృత్తి వృద్ధులు అన్నది అందరికీ తెలుసు, కానీ దాని గురించి ఏంటంటే పిల్లలకి అప్డేట్ చేయడానికి ఆ వృత్తి గురించి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే దానిలో ఉన్న కష్టసుఖాలు, దానివల్ల ఏంటి, అప్డేట్ ఎలాగవ్వాలి, ఏంటి, ఒక వృత్తి ఉందంటే ఆ వృత్తి వెనక ఎంత బాధ ఉంది, ఎంత కష్టం ఉందన్న విషయం మీకు అందరికీ తెలియడం గురించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయిందండి. ఈ కార్యక్రమానికి మా కోరికను మన్నించి వచ్చిన వివిధ రంగాల ప్రముఖులందరికీ thank you అండి. Thank you.
ఆగిపోయింది. అసిస్టెంట్ని సుత్తి ఇమ్మన్నాడట. సుత్తి తీసుకొని జస్ట్ ఒక పాయింట్ దగ్గర జస్ట్ ఒకే ఒక.